గుడ్ మార్నింగ్ అండి, గుడ్ మార్నింగ్. My self వచ్చి RavindernathTagore. వెస్టీజ్కి బిఫోర్ ఒక ఆర్టీసీ బస్సు డ్రైవర్గా వికారాబాద్ డిపోలో వర్క్ చేస్తుంటే, అక్కడ వర్క్ చేసే క్రమంలో నాకు ఒక హెల్త్ సమస్య వచ్చింది, బ్యాక్ పెయిన్. ఆ యొక్క బ్యాక్ పెయిన్ ఎప్పుడైతే వచ్చిందో నేను అక్కడ డ్యూటీలు అనేది చేయలేకపోయినా. ఆ సమయంలోనే నాకు ఒక వెస్టే వెస్టేజ్ బిజినెస్ అనేది ఒక కండక్టర్ ద్వారా పరిచయం కావడం అయింది. మరి ఆ యొక్క బిజినెస్లో ప్లాన్ చెప్పిండ్రు, దానితో పాటు ఇక్కడ ఆరోగ్యానికి సంబంధించిన సప్లిమెంట్స్ ఉంటాయి అనగానే నేను దానికి కనెక్ట్ అయినా. మరి నాకైతే ఇట్లా ప్రాబ్లం ఉంది సార్, మీ దగ్గర ఏదో సప్లిమెంట్స్ అంటున్నారు, అవి ఒకసారి వాడుకుంటా, ఒకవేళ తగ్గితే నేను కూడా ఈ యొక్క బిజినెస్ సైడ్ ఇన్కమ్ లెక్కలా చేసుకుంటా అని చెప్పి ముందు నా వరకు నేను వాడుకున్నా. మరి ఇలా ఒక టూ మంత్స్ వాడుకుంటే నాకు ఆ సమస్య మొత్తం తగ్గింది. తగ్గిన తర్వాత తెలిసిన రిలేషన్స్కు, ఫ్రెండ్స్కు ఈ యొక్క బిజినెస్ని పరిచయం చేయడం స్టార్ట్ చేసిన. ఇలా ఒక తొంభై రోజులు జాబ్ చేసుకుంటూ పార్ట్ టైం జాబ్గా ఈ బిజినెస్ చేసిన. తొంభై రోజులలో ఇక్కడ కంపెనీ నుంచి నాకు ఇన్కమ్ వచ్చింది. ఆ ఫస్ట్ మంత్ ఇన్కమ్ ఎంత అనంటే ఎనిమిది వేల ఎనిమిది వందలు. ఆ ఇన్కమ్ రాగానే మరి దీని గురించి ఇంకా ఎక్కువ తెలుసుకుందామని చెప్పి కొన్ని మీటింగ్స్ వెళ్ళడం స్టార్ట్ చేసిన. ఫస్ట్గా నేను వెళ్ళింది విజయవాడ బూట్ క్యాంప్. ఆ బూట్ క్యాంప్లో నాకు అర్థమైన విషయం ఏంటిదంటే, నా డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫుల్ఫిల్ చేసుకోవడానికి వెస్టీజ్లో అవకాశం ఉంది అన్న విషయం నేను తెలుసుకొని నెక్స్ట్ డే నుంచి నేను చేస్తున్న వర్క్ మొత్తం బంద్ చేసుకొని ఫుల్ టైమర్గా ఈ యొక్క బిజినెస్ చేస్తున్నా. మరి ఇందులో వర్క్ చేయబట్టి ఇరవై ఎనిమిది నెలలు అవుతుంది. ఇప్పుడు ఈ కంపెనీలో క్రౌన్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నా. ఈ కంపెనీ నుంచి నాకు వస్తున్న హైయెస్ట్ చెక్ వచ్చి ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల ఒక వంద ఎనభై రెండు రూపాయలు. అలాగే ఈ కంపెనీ ద్వారా నాకు ఒక పదిహేను లక్షల కారు కూడా ఫ్రీగా రావడం జరిగింది. అదే కారులో కూర్చొని నేను ఈ యొక్క వీడియో చేస్తున్నా. చూడండి, ఈ అవకాశం అందరికీ ఉన్నది, అందరికీ ఉంది. అలాగే ఈ కంపెనీ ద్వారా నేను ఒక ట్రిప్ కూడా వెళ్ళడం జరిగింది. ఆ ట్రిప్ ఎక్కడనంటే బ్యాంకాక్. అసలు కలలు కూడా అనుకోలే నేను ఫ్లైట్ ఎక్కి వేరే కంట్రీకి వెళ్తా అని. అలాంటిది నాకు ఈ కంపెనీ ద్వారా అవకాశం వచ్చింది. మరి నేనే కాదు, నేను చెప్పినప్పుడు స్టార్టింగ్లో విన్న చాలామంది ఈ యొక్క బిజినెస్లో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నారు. ఇప్పుడు నాతో పాటు పది మంది కార్ ఫండ్కి ఎలిజిబుల్ అయినరు. ఆల్రెడీ ఐదు మంది కార్లు తీసుకొని వాళ్ళు మంచి క్వాలిటీలో బీట్ చేస్తున్నారు. ఒక్కొక్కరు ఎనభై ఏడు వేలు ఇన్కమ్ కూడా తీసుకుంటున్నారు. మరి ఈ యొక్క అవకాశం అనేది ఈరోజు మీ ముందు కూడా ఉంది. ప్రతి ఒక్కరికి ఈ అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు ఈ బిజినెస్లో సక్సెస్ కావచ్చు. దీని గురించి ఇంకా మీరు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకు తెలుసుకోవాలనుకుంటే మరి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నా యొక్క నంబర్కు కాల్ చేయండి. నేను వచ్చి మీకు ఈ యొక్క బిజినెస్ ప్లాను వివరిస్తా. Thank you. Wish you health.